అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నీతో ఉంటే జీవితం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటదైన పువ్వుల కుసుమం, నీతో ఉండే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉండే జీవితం బాటదైన పువ్వుల కుసుమం. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇరవై తొమ్మిదవ కీర్తనలు రెండవ వచనం చదువుకుందామండి. ఇరవై తొమ్మిదవ కీర్తనలు రెండవ వచనం, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్టములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడిడి సాగిలపడుడి. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పి మీ సహాయం దీవించండి, చేతున్న మంచి ధన్యత ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి సహాయం చేయండి, వారి త్వరపడికి సహాయం చేయమని ప్రతి ఒక్కరి ప్రభు వాక్యం సహాయం చేయండి ప్రభు. జీవిత ప్రభు వాక్యం ప్రభు పొంగిలోకి సహాయం చేయమని మా ప్రభు ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి మీ కొరకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆమె తెలియజేస్తాను. ఒకటం ఏంటంటే, యెహోవాను యెహోవాను ఆయన నామమును తగిన మహిమను అర్పించుడి. యెహోవా మనం ఏం చేయాలంటే తగిన మహిమను అర్పించాలంట. మన ఈ మాటలు వెళ్ళిపోతాం చూడండి, మన ఈ మాటలు వెళ్ళిపోదాము అని చెప్పడం ద్వారా మనం దేవుణ్ణి తగిన గౌరవం ఏంటండి, ఆ చెప్తే మనకి ఏంటంటే ఆ దేవుని మనం అలా దేవునికి మనము ఆయన నామము అలా హెచ్చించామనుకో, అది మనకి ఎలా ఉండిద్దంటే చూడాలి, అది మనకి ఎలా ఉండిద్దంట, దేవుని గౌరవించింది. దేవుణ్ణి నువ్వు అంటే దేవుణ్ణి వేరుగా చేస్తున్నావు అంటే ఏంటండి, అంటే దేవునికి నీకు ఒక సంబంధం ఉంది, నువ్వు దేవునికి లోపడుతున్నావు అని అది పిలుపు. అది దేవుని దేవునికి లోపడుతున్నాను అన్నది ఒక దారి, దేవునికి లోపడుతున్నాను అనేది ఎలాంటిదంటే సాక్ష్యం అంటే చూడండి, మన దేవునికి ఆరాధన చేసామంటే మన దేవుని కనుక ఆయన నామాన్ని మనం హెచ్చించాము అంటే అది ఎలా ఉంటుంది, దేవునికి గౌరవంగా ఉండిద్దంట. నేను దేవుని మీద నమ్మకం పెట్టుకున్నాను అని దానికి రుజువిది.
దేవుణ్ణి ఆరాధన చేసిన నీకు రుజువు ఏం కావాలండి? నేను దేవుణ్ణి ఏం చేస్తున్నా? ఆయన నామం ఘనపరుస్తున్నాను, ఆయన నామం గౌరవంగా గౌరవిస్తున్నాను. ఆయన ఆయన నా దేవుడు, ఆయన ఒప్పుకున్న వాళ్ళు ఏం చేస్తారు? అది అది వాళ్ళ సాక్ష్యము. ఇంకేంటండి, ఇంకేమనండి, ఇంకా వాక్యం ఏముందండి? దేవుళ్ళ ఇంకా సెలవిస్తున్నాయి. దేవుడు తగిన గౌరవం ఇవ్వాలి మనం కూడా మనం తెలుసుకున్నాం. ఇంకేంటండి, స్తోత్రము, కీర్తన, కృతజ్ఞతలు అర్పించ అర్పించాలనే సూచన ఉంది. ఏంటండి, దేవుడు మనల్ని ఎలా కోరుకున్నారంట? ఆయనకి ఏమి కావాలంటే స్తోత్రము, కీర్తన, కృతజ్ఞతాస్తుతులు. దేవుని మూడు అర్పించాలి. దేవునికి స్తోత్రం అర్పించాలి, ఒక స్తోత్రం, ఇంకోటి కీర్తన, మూడు కృతజ్ఞతాస్తుతులు. అలా అర్పించాలని సూచనగా ఉంది. దేవుళ్ళలాగా పిలిస్తే మనకి దేవుళ్ళలాగా చెప్తే మనం ఎలాగ దేవుణ్ణి స్తుతించాలంట, దేవుణ్ణి ఎలాగ మనం గౌరవపరచాలంట, దేవుళ్ళలాగా తెలుస్తున్నాయి. ఇంకేమని పిలువరా చూడండి, సూచన ఉందనుకోండి. ఇంకేంటండి, ఆయన పేరు పరిశుద్ధమైనది, శక్తివంత శక్తిమంతుడైనది. ఏంటంటే ఆయన ఎలాంటి, ఆయన శక్తిమంతుడైన వాడు, ఆయన ఆయన శక్తిమంతుడైన వాడు. ఆయనకి ఆయన శక్తి ఉందంటే తన మాట ద్వారా ఈ భూమిని తయారు చేశాడు, తన మాట పిలుపుల ద్వారా నిన్ను తయారు చేశాడు. ఆయన మహిమ దేవుడు. ఆ మహిమను వెచ్చిస్తే అది గౌరవంగా ఉంటుంది దేవునికి. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు తెలుస్తున్నాం ప్రభువా. మరి వాక్యం మీరు నాకు మీ కృపని ప్రభువా, మీరు నాకు మీ కంచె వేసిన వందనం తెచ్చుకున్నాం ప్రభువా. మరి వాక్యం ఒకటే కాకుండా ప్రభువా, వాక్యం ప్రభువా జ్ఞానము చేసుకున్నట్టు సహాయం దీవించండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి అందరూ సహాయం చేయమని, ప్రతి ఒక్కరి మాటకు సహాయం చేయమని, ప్రతి హృదయాల్లో ప్రభావ, ప్రతి కుటుంబంలో ప్రభావ మీ నెమ్మది ప్రభావ, మీ హృదయాన్ని ప్రభావ కలగజేయమని, మీ మీ నమ్మకం ప్రభావ మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. మీ వాక్యం ప్రభావ మీరు నేర్చుకుని ప్రభావ, మీరు మిమ్మల్ని ప్రభావ మేము కృతజ్ఞతలు అర్పించాలన్న ప్రభువా. ప్రభావ కీర్తన ప్రభావ, మా స్తుతి కీర్తన ప్రభావ కృతజ్ఞత మీకు అర్పించాలన్న ప్రభావ, మేము అలాగా అర్పించడానికి సహాయం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థించి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.